అన్ని పార్టీలు ఒకేలా ఉండవు, అలాగే అందరు లీడర్లు ఒకేలా ఉండరు. ఒక్కొక్కరిది ఒక్కో నైజం, ఎవరి పొలిటికల్ స్టైల్ వాళ్ళదే. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఓ ప్రజాప్రతినిధి మాట తీరు చూశాక ఎవరూ ఊహించని కోణంలో shadnagar ప్రజల్లో ఓ కొత్త చర్చ జరిగింది. ఎంత ఎత్తుకు ఎదిగినా రాజకీయ నాయకులు ఓ విషయం గుర్తుంచుకోవాలి, మన మాటలే మనల్ని నిలబెడతాయి. అదుపు తప్పితే ఆ మాటలే పడగొడతాయి కూడా. మాటల్ని తూటాల్లా ప్రత్యర్థులపై ప్రయోగిస్తే పర్వాలేదు, కానీ నోరు జారితే ఆ మాటే తూటాల రివర్స్ పేలుతుంది. అప్పుడు జరిగే నష్టం కొన్నిసార్లు ఊహకు కూడా అందదు. ఈ మధ్యకాలంలో shadnagar లో ఇలాంటి ఎపిసోడే చూశాక ఆసక్తికరమైన చర్చ ఒకటి జరిగింది. అది కూడా మాజీ ఎమ్మెల్యే pratap reddy గురించి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత హుందాగా వ్యవహరించారనేదే ఆ చర్చ. pratap reddy ఎమ్మెల్యేగా ఎన్నికైన కొన్నాళ్ళకే తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. పైగా అప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే. అన్ని వర్గాల ప్రజలు ఒక్కటై తెలంగాణ కోసం ఉద్యమిస్తున్న రోజులవి. ఆ సమయంలోనే కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా రాజీనామా చేయాలనే డిమాండ్ తెలంగాణ సమాజం నుంచి వచ్చింది. షాద్నగర్లోనూ pratap reddy రాజీనామా చేయాలనే డిమాండ్ గట్టిగానే వినిపించింది. ఉద్యమం ఉవ్వెత్తున సాగిన నాళ్ళు నిరసనలు, ఆందోళనలు, ఘెరావులు, క్యాంప్ ఆఫీస్ ముట్టడి, రాజీనామాకు డిమాండ్లు, ఇలా ఆయనకు అడుగడుగునా నిరసనలు వ్యక్తమయ్యాయి. అయినా సరే pratap reddy ఏ రోజు ఎవరిపైనా నోరు పారేసుకోలేదు, ఎవ్వరినీ పల్లెత్తు మాట అనలేదు. దానం నాగేందర్ మాదిరిగా ఉద్యమకారులపై లాఠీ ఎత్తలేదు. అప్పటి టీడీపీ నేతగా ఉన్న రేవంత్ రెడ్డిలా తుపాకీ ఎక్కుపెట్టలేదు. అడ్డుకున్న, ఆందోళన చేసిన, నిరసనలు తెలియజేసిన ఏ రోజు pratap reddy సహనం కోల్పోలేదు, ఎప్పుడూ నోరు జారలేదు. ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు ఎంత అవసరమో అంతే మాట్లాడేవారు. తానేం చెప్పాలనుకున్నారో సూటిగా చెప్పేవారు. ఎమ్మెల్యేగా ఉన్న ఐదేళ్లు pratap reddy ప్రశాంత వదనంతోనే కనిపించారు. ఓ ప్రజాప్రతినిధిగా ఎంత హుందాగా ఉండాలో అలా ఉన్నారు. ఇప్పుడు అలాగే ఉన్నారు. ఇది ఓ రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఇది ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు మెలగాల్సిన తీరు. పబ్లిక్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాక ప్రతిరోజు పువ్వులే పడవు, అప్పుడప్పుడు రాళ్ళు కూడా పడుతుంటాయి. వాటిని తట్టుకొని నిలబడినోడే రియల్ లీడర్. ప్రజల నుంచి సానుకూలత ఎంత ఉంటుందో వ్యతిరేకత కూడా అంతే ఉంటుంది. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తామన్నదే రాజకీయం. అది pratap reddyకి బాగా తెలుసు.
పైగా అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. పవర్ ఉన్నా లేకున్నా మనం ఎలా ఉన్నామన్నదే పాయింట్. అందుకోసమే pratap reddy క్యాడర్ ఇంకా ఆయన్ని నమ్ముకొని అలాగే ఉంది. అందుకే పెద్దలు ఊరికే అనలేదు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని.